హలో మిస్టర్ సర్దార్, నా పేరు.
నీ పేరు యమధర్మ. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఈ మధ్యనే రాజకీయాలు అడుగుపెట్టి బాంబులు చేసి రిగ్గింగులు చేసి ఎంపీ బాబు తగ్గించుకోవడానికి ఇప్పుడు సీమ కుసిరికి ఎసరు పెట్టబోతున్నావు అన్నమాట.
అయితే నా గురించి ముందే తెలుసుకున్నావన్నమాట.
నీ గురించి, నువ్వు ఇక్కడికి వచ్చిన విషయం గురించి కూడా నాకు బాగా తెలుసు.
చూడు సర్దార్, ఆ భీమ్లా నాయకుని అంతం చేసి వాడు కనిపెట్టిన ఆ వేల కోట్ల నిధిని నా సొంతం చేయటానికి నువ్వు తీసుకునే రేట్ ఎంత?
200 కోట్లు.
సర్దార్, చాలా ఎక్కువగా ఆశపడుతున్నావు.
ఈ సుప్రీం సర్దార్ దృష్టిలో చాలా తక్కువ ఏమంటూ.
నేను 100 కోట్లు ఇస్తాను, బాగా ఆలోచించుకో.
ఈ సుప్రీం సర్దార్ ఒక్కసారి కబడ్డీ ఇక ఎవడ మాట వినడు సదయ్య. ఆ విమత పెట్టుకుంటే క్షమించి వదిలేస్తాడు కానీ ఈ సుప్రీంతో పెట్టుకుంటే నరికి నరికి చంపుతాడు. నువ్వే మరొకసారి ఆలోచించుకో.
ఓకే సర్దార్, నువ్వు కోరినట్లే ఆ 200 కోట్లు ఇస్తాను, కానీ నా పని త్వరగా పూర్తి కావాలి.
నీ పని 2 రోజుల్లో పూర్తవుతుంది.
అయితే వస్తా.
ముందు నీ తమ్ముడిని నా తమ్ముడిని కలవమని చెప్పు, సరిగ్గా పూర్తవుతుంది.
ఓకే, రేపు సాయంత్రం లోపు మా తమ్ముడితో 50 కోట్లు అడ్వాన్స్ గా పంపిస్తా. వస్తా.
అరే భీమలా నాయక్, నిన్ను అంతము చేసి 200 కోట్లు తగ్గించుకుంటాను. ఈ ఆనంద సమయంలో.